Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ పికిల్. ఇదైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ పికిల్ కోసం నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇది బోన్తోనే తీసుకున్నానండి, బోన్లెస్ కూడా తీసుకోవచ్చు కావాలంటే. అలాగే స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని దీంట్లో ఒక కప్పు నూనె అయితే వేసుకోవాలి. ఇది ఫిఫ్టీ గ్రామ్స్కి పైన ఉండి ఉండొచ్చండి. అయితే ఈ ఆయిల్ సరిపోకపోతే తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చికెన్ అనేది ఇందులో వేసుకోవాలండి. ఈ చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఆయిల్ బయటకు వచ్చే వరకు చికెన్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా చికెన్ అంతా కూడా వేసేసుకోవాలి. అసలు చికెన్ కర్రీ చేయడం కంటే చికెన్ పికిల్ చేయడమే చాలా ఈజీ అండి. ఈ విధంగా వాటర్ అంతా బయటకు వచ్చేసినాయి కదా, ఈ వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ బయటకు వచ్చే వరకు అయితే చికెన్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే గోంగూర తీసుకొని, ఇది నేను హాఫ్ కిలో చికెన్కి మూడు కట్టలు చిన్నవి మూడు కట్టలు గోంగూర తీసుకొని నీట్గా కడిగి తడి లేకుండా ఒక పొడి క్లాత్ మీద వేసేసి తడి లేకుండా తుడిచిపెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరని అయితే సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని దీనిని మనము ఉడికించుకోవాలన్నమాట. అయితే ఇది వాటర్ వేసి అయితే ఉడికించకూడదండి, ఎందుకంటే పచ్చడి నిలువ ఉండాలి కాబట్టి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న గోంగూరని అందులో వేసి మంచిగా కుక్ చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్లో అయితే కుక్ అయిపోతుంది. దీని మీద మూత పెట్టకుండా ఉడికించుకోవాలి, ఎందుకంటే ఆవిరి అందులోకి వెళ్తే మళ్ళీ వాటర్ అనేవి ఫామ్ అవుతుంది కాబట్టి వాటర్ పడకుండా ఆయిల్ బయటకు వచ్చే వరకు అయితే గోంగూరని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ అయితే బయటకు వస్తుంది. ఇంక ఇది స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ కూడా కుక్ అయిపోయింది. దీంట్లో ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చికెన్లో నుంచి కూడా ఆయిల్ అయితే బయటకు వస్తుంది. సో ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూను ధనియాలు అయితే వేసుకుని ధనియాలని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూను ఆవాలు కూడా వేసుకోవాలి. అయితే నేను ఆవాలు వేసే క్లిప్ అయితే మిస్ అయ్యింది. సో ఆవాలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు కూడా ఒక నిమిషం అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక నాలుగైదు లవంగాలు ఇంకా కొంచెం దాల్చిన చెక్క వేసుకొని స్టవ్ ఆపేసుకొని దీన్ని అయితే మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలా సరిపోతుంది పచ్చడికి. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
మనం చికెన్లో వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ముందు మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ వేసేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే ఫస్ట్లో కొంచెం తక్కువే యాడ్ చేసుకోండి, ఎందుకంటే సాల్ట్ ఎక్కువైపోతే తీయలేం కాబట్టి. కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు సాల్ట్ ఆయిల్. సో ఈ విధంగా కలుపుకొని ఈ మసాలాని ఒక టూ మినిట్స్ అయితే ఆయిల్లో కుక్ అవనివ్వాలి, అదంతా చికెన్ ముక్కలకు పట్టేటట్టు. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో మనము ముందుగా కుక్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూర పేస్ట్ని కూడా ఇందులో వేసేసి ఈ గోంగూర కూడా మంచిగా ముక్కలకు పట్టేటట్టు ఒక టూ మినిట్స్ అయితే మనం దీన్ని ఫ్రై అవనివ్వాలి. చూసారా, మంచిగా ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసినప్పుడు స్టవ్ మొత్తం సిమ్లో పెట్టేసుకోవాలి. ఒకవేళ బంద్ చేసేసి యాడ్ చేసుకున్నా పర్వాలేదు, లేదు ఎందుకంటే అది కారము స్టవ్లో ఆన్లో ఉన్నప్పుడు వేస్తే వేడికి మాడిపోయినట్టు అవుతుంది. సో అందుకని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. కారము టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేసింది అయితే చాలా ఘాటు ఉంది, అందుకని నేను కొంచెమే వేసాను. కొద్దిగా వేస్తే చాలా చాలా ఘాటు వస్తుంది కారం, అందుకని కొద్దిగా సరిపడనే యాడ్ చేసిన. కావాలంటే లెమన్ కూడా పిండుకోవచ్చు, నాకైతే లెమన్ ఫ్లేవర్ ఇష్టం లేదు, అందుకని నేను పిండలేదు. సో ఇంకా మనకి చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది.
ఓకే అండి, ఫైనల్గా గుమగుమలాడే గోంగూర చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. నిజంగానే ఇది గుమగుమలాడిపోతుందండి. సో ఇప్పుడు ఇందులో ఏం తక్కువైనా కూడా ఉప్పు, కారం, ఆయిల్ ఏది తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే లెమన్ కూడా పిండుకోవచ్చు. అసలు చికెన్ కర్రీ చేయడం కంటే కూడా చికెన్ పికిల్ చేయడం చాలా ఈజీగా ఉందండి. సో నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ముక్క కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. ఇంత బాగా వస్తుందని నేను కూడా అనుకోలేదు. సో నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.